Welcome to Vinsi Kitchen. ఈరోజు మనం atukula mixture ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ atukula mixture పిల్లలకి స్నాక్స్లో పెట్టొచ్చు, అలాగే మనకి టీ టైమ్ స్నాక్స్లో, లాంగ్ జర్నీస్కి కూడా చాలా బాగుంటుంది. దీని ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ. దీనికోసం కావాల్సిన పదార్థాలు: అటుకులు పావు కిలో. నేను ఇక్కడ లావు అటుకులు తీసుకున్నాను, మీరు కావాలంటే సన్న అటుకులతో కూడా చేసుకోవచ్చు. ముందుగా వీటిని ఒక జాలి గిన్నెలో జల్లెడ పట్టుకోవాలి. అటుకుల్ని మనం వాటర్తో క్లీన్ చేయట్లేదు కాబట్టి ఇలా జల్లెడ పట్టామంటే ఏమైనా చెత్త ఉంటే పోతుంది. అలాగే విరిగిపోయిన అటుకుల ముక్కలు ఉంటాయి కదా, ఇవి వేయించేటప్పుడు త్వరగా మాడిపోతాయి. అందుకని ఇలా జల్లెడ పట్టుకోవాలి. ఒక కప్పు పల్లీలని వేయించుకోవాలి. ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు, ఇలా డ్రై రోస్ట్ చేస్తే సరిపోతుంది. ఇవి బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అరకప్పు పుట్నాలని లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేస్తే పప్పు కరకరలాడుతుంది. పప్పు కలర్ చేంజ్ అవ్వకుండా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ హీట్ చేసుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాగిన తర్వాత కొన్ని జీడిపప్పు వేసుకుని వేయించుకోవాలి. దీంట్లోనే కిస్మిస్ కూడా వేసుకుని వేయించుకోవాలి. ఈ కిస్మిస్ ఈ మిక్చర్లో చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి వేగిన తర్వాత మనం జల్లెడ పట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, వాటిలో సగం వేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేసామంటే సరిగ్గా వేగవు, టైం కూడా ఎక్కువ పడుతుంది. మీడియం ఫ్లేమ్లో క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒకసారి వేగని లేదో చూద్దాము. ఇంకా వేగలేదు, మరొక నిమిషం పాటు వేయించుకోవాలి. కొన్ని అటుకులు మనం నోట్లో వేసుకొని చూస్తే కరకర అంటాయి. అప్పుడు మనం ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఈ అటుకుల్ని మరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీంట్లో మళ్ళీ 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని, మీరు కావాలంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. మిగిలిన అటుకులు కూడా వేసుకుని కరకరలాడే వరకు వేయించుకోవాలి. మీకు మీడియం ఫ్లేమ్లో మాడిపోతుంటే ఫ్లేమ్ని లోలో పెట్టుకోండి. ఈ అటుకులు వేగిన తర్వాత సగం అటుకుల్ని తీసి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మిగిలిన సగంలో 1 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోవాలి. షుగర్ అంతా కరిగే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ షుగర్ ఆప్షనల్, మీకు నచ్చకుంటే అవాయిడ్ చేయొచ్చు. ఈ తీపి అటుకులు మిక్చర్లో తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. షుగర్ అంతా కరిగిపోయింది కదా, ఇప్పుడు దీన్ని తీసి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ అటుకుల్లో వేయించుకున్న పల్లీల్ని పొట్టు తీసి ఇలా బద్దలుగా చేసి వేసుకోవాలి. అలాగే వేయించుకున్న పుట్నాలు, కాజు, కిస్మిస్ కూడా వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 2 ఎండుమిర్చిని తుంపి వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత 5-6 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా దంచి పెట్టుకుని వేసుకోవాలి.
ఇవి కూడా వేగిన తర్వాత కరివేపాకు, కొంచెం పసుపు, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని వేయించుకోవాలి. ఈ పోపంతా వేగిన తర్వాత ఆల్రెడీ మనం వేయించుకున్న అటుకులు పప్పులు ఉన్నాయి కదా, ఇవన్నీ వేసుకుని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా సాల్ట్, నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. పావు టీ స్పూన్ కారం కూడా వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నేను షుగర్ని అటుకుల్లో వేసి వేయించాను కదా, లేదంటే మీరు చివర్లో షుగర్ని పౌడర్ చేసి కలుపుకోవచ్చు. అంతే, ఎంతో టేస్టీ atukula mixture రెడీ. దీన్ని కొంతమంది chuduva, chivda అని కూడా అంటారు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మా విన్సీ కిచెన్కి సబ్స్క్రైబ్ చేయడం కోసం కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు లేటెస్ట్ వీడియో నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.